Hi friends, welcome to my channel. ఇప్పుడు మనం ఈ వీడియోలో అంబేద్కర్ గారి నూట ఇరవై ఐదు అడుగుల స్టాచ్యూ ఇంకా స్మృతివనం అయితే కంప్లీట్ అయిపోయింది. దానికి సంబంధించిన ఫుల్ లెంత్ వీడియో, అంటే లోపల ఎలా ఉంటుంది, ఎంతవరకు కంప్లీట్ అయింది అంతా మీకు ఈ వీడియోలో అప్డేట్ అనేది ఇస్తాను. మీరు చూసుకోవచ్చు స్టాచ్యూని దగ్గర నుండి. ఇంకా దీనికి సంబంధించిన టికెట్ ప్రైస్ ఎంత, ఆ లోపల ఏమేమో ఇంకా కంప్లీట్ అయింది, ఇంకా పెండింగ్ వర్క్స్ ఏమేమి ఉన్నాయి అనేది మీకు ఈ వీడియోలో కంప్లీట్గా అప్డేట్ ఇస్తాను. మీరు చూడొచ్చు, టికెట్ ప్రైస్ అయితే ప్రజెంట్ ఫైవ్ రూపీస్గా ఉంది. ఇంకా టూ వీలర్ అయితే ten rupees parking price. Five rupees ticket అయితే లోపల ఎంటర్ అవ్వచ్చు. లోపల ఎంటర్ అవ్వగానే మీకు ఇలా ఉండిద్ది మొత్తం. మీరు చూసుకోవచ్చు, మొన్న అంటే పంతొమ్మిదిన దీన్ని అయితే ఓపెన్ చేశారు. ఇరవై నుండి అయితే జనాన్ని అయితే అలౌ చేశారు. ఇరవై తారీఖు అంటే నిన్న సాటర్డే అయితే టూ ఓ క్లాక్ నుండి అయితే అలౌ చేశారు. దీనికి సంబంధించిన టైమింగ్ వచ్చేసి మార్నింగ్ టెన్ నుండి ఈవినింగ్ ఎయిట్ వరకు అయితే ప్రెసెంట్ అలౌ చేస్తున్నారు విజిటర్స్ని. మీరు చూసుకోవచ్చు, ఇది వాటర్ ఫౌంటైన్ అన్నమాట. ఇంకా వాటర్ ఫౌంటైన్ ఎదురైతే ఫ్రంట్ వర్క్స్ అన్ని అయితే కంప్లీట్ అయిపోయినాయి. వాటర్ ఫౌంటైన్ కానీ ఆ గార్డెనింగ్ కానీ ఇవన్నీ మీరు ఈ వీడియోలో చూస్తుంది ఇవి అయితే నెమలి బొమ్మలు. ఈ నెమలి బొమ్మలు వచ్చేసి ఒక్కోటి ఇరవై రెండు అడుగులు పొడవు ఉంటాయి, ఆ పదిహేను అడుగుల హైట్లో అయితే ఉంటున్నాయి. కరెక్ట్గా అంబేద్కర్ గారి విగ్రహం ఆపోజిట్ లోనైతే ఉంటాయి. ఇంకా మీరు గార్డెనింగ్ అయితే చూడొచ్చు. మొత్తం గార్డెనింగ్ అయితే చాలా చాలా బ్యూటిఫుల్ గా అయితే డిజైన్ చేశారు. చాలా అద్భుతంగా అయితే ఉంది గార్డెనింగ్ అయితే. కానీ దీని మెయింటెనెన్స్ అనేది సరిగ్గా చేస్తేనే బాగుంటుంది. మెయింటెనెన్స్ కోసం కూడా ఇక్కడ లోపల ఒక పది మందిని అయితే ఇచ్చేశారు. అంటే మొక్కలన్నీ పీకకుండా, ఈ పువ్వులన్నీ పీకకుండా అయితే ఆ జనాన్ని అయితే పెట్టారు ఒక పది మందిని, స్టాఫ్ని. వన్స్ ఇందులోకి ఎంటర్ అవ్వగానే ఈ గార్డెనింగ్ అయితే వండర్ఫుల్ గా ఉంటుంది. ఇక్కడ ఫొటోస్ అయితే దిగొచ్చు. ఇక్కడ నుండి అంబేద్కర్ గారి స్టాచ్యూ కూడా చాలా చాలా వండర్ఫుల్ గా అయితే ఉంది. One of the best place అన్నమాట. విజయవాడలో అయితే ఇప్పుడు దాకా ఇది నెంబర్ వన్ ప్లేస్ అని చెప్పుకోవచ్చు. మీరు చూడొచ్చు, ఇక్కడ నుండి అయితే అంబేద్కర్ గారి జీవితంలో అంటే ఆయన పుట్టిన దగ్గర నుండి ఆయన లాస్ట్ జర్నీ వరకు ఏమేమి సంఘటనలు, అంటే I good or bad అంటే ఏమేమి సంఘటనలు జరిగిన ప్రతి అంశాన్ని అయితే ఇక్కడ వివరిస్తూ అయితే ఆ బొమ్మల టైప్లో డిజైన్ చేస్తూ ఇక్కడ చేశారు మొత్తం. మీరు చూసుకోవచ్చు ఈ వీడియోలో ఆయన కంప్లీట్ చేసిన డిగ్రీ ఎక్కడ కంప్లీట్ చేశారు, విద్యాభ్యాసం ఎక్కడ కంప్లీట్ చేశారు, ఆయన చదువుకున్న ప్లేస్ కానీ, ఆయన సాధించిన విజయాలు కానీ, దానికి సంబంధించిన ప్రతి అంశాన్ని అయితే ఇక్కడ వివరిస్తూ అయితే పెట్టారు ఇక్కడ. ఇదైతే one of the best attraction అన్నమాట ఇక్కడ.
ఇది స్టాచ్యూకి కిందలో మొత్తం చుట్టూతర అయితే ఏర్పాటు చేశారు. ఇది చాలా అట్రాక్టివ్ గా అయితే ఉన్నాయి, చాలా చాలా బాగుంది. మీరు చూసుకోవచ్చు వీడియోలో ఆయనకి సంబంధించిన ప్రతి అంశాన్ని అయితే వివరిస్తూ అయితే ఆ పెట్టారు. ఆయన పుట్టిన దగ్గర నుండి, ఆయన పుట్టినది వచ్చేసి మధ్యప్రదేశ్లోని ఊమ్ అనే ఊర్లో అయితే ఆయన జన్మించారు. అక్కడి నుండి ఆయన జర్నీ అనేది స్టార్ట్ అయింది కదా. ఆయన జర్నీ స్టార్ట్ అయ్యి ఆయన విద్యాభ్యాసం ఎక్కడ కంప్లీట్ చేశారు, ఆయన మొత్తం ప్రతి అంశాన్ని అయితే ఇక్కడ వివరిస్తూ పెట్టారు. మీకు ప్రతిదీ అయితే డీటెయిల్గా వీడియో అయితే తీస్తున్నాను. ఈ వీడియోలో అయితే ప్రతి అంశం అయితే మీకు కనిపిస్తుంది కదా స్టార్టింగ్ నుండి. ఇది వచ్చేసి పవర్ గ్రిడ్, ఆయన సాధించిన పవర్ గ్రిడ్ ఏదైతే ఉందో దానికి సంబంధించింది. ఇది మిలిటరీ అకాడమీ, ఇది ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్. మీరు చూసుకోవచ్చు ప్రతి అంశాన్ని అయితే చాలా క్లుప్తంగా అయితే వివరిస్తూ అయితే పెట్టారు. ఈ ఆ డిజైన్ కూడా పెట్టడం కూడా చాలా చాలా అట్రాక్టివ్గా అయితే ఉన్నాయి. ఆయన సాధించిన విజయాల గురించి, ఆయన పడిన స్ట్రగుల్స్ గురించి, ఆయన ఎన్నో స్ట్రగుల్స్ పడ్డారు, ఆ స్ట్రగుల్స్ గురించి కూడా చాలా క్లుప్తంగా అయితే వివరించారు ఇక్కడ. ఇక్కడ మనం ఇప్పుడు లోపలికి ఎంటర్ అవ్వబోతున్నాం. లోపలికి లోపల కూడా ఆయన జీవితానికి సంబంధించిన ప్రతి అంశాన్ని ఆయన ఆయన స్టార్టింగ్ జర్నీ నుండి లాస్ట్ ఎండ్ అయ్యేంత వరకు, లాస్ట్ జర్నీ వరకు అయితే ఇక్కడ ప్రతి అంశాన్ని అయితే చాలా క్లియర్గా చాలా వండర్ఫుల్గా అయితే ఇక్కడ డిజైన్ చేసి అయితే పెట్టారు. మీరు చూసుకోవచ్చు. ఆయన పుట్టిన ఊరు కానీ అక్కడ నుండి ఆయన స్ట్రగుల్స్ స్ట్రగుల్ పడ్డారు, ప్లస్ ఆయన సాధించిన విజయాలు, ప్రతి అంశాన్ని అయితే లోపలైతే వివరిస్తూ అయితే ఆ పెట్టారు. ఇదైతే లోపలంతా సెంట్రల్ ఏసీతో డిజైన్ చేశారు. వన్స్ ఈ లోపలికి ఎంటర్ అవ్వగానే ఒక సపరేట్ కొత్త అట్మాస్ఫియర్ లోకి ఆ ఎంటర్ అయినట్టు ఉండిద్ది. చాలా చాలా బాగుంది లోపల కూడా.
మీరు చూసుకోవచ్చు, చాలా చాలా ఇది ఇల్లు అయితే డిజైన్ చేశారు. ఇంకా దీనికి సంబంధించిన అంటే గ్రౌండ్ ఫ్లోర్ ఒకటే కంప్లీట్ అయింది. ఇంకా ఫస్ట్ ఫ్లోర్ దానిపైన ఉన్న స్టాచ్యూ వరకు అయితే అలో చేయట్లేదు పైన అయితే. ఇంకా వర్క్స్ అయితే పెండింగ్ లో ఉన్నాయి. ఇందులో ఏసీ థియేటర్ కూడా ఒకటి ఉంది, దాని పనులు కూడా ఇంకా కంప్లీట్ అయినాయి. అక్కడ స్టాఫ్ని అడిగితే ఇంకా ఎప్పుడు కంప్లీట్ అయిద్ది అని అడిగితే ఏమో ఇంకా తెలియదు మాకైతే అని చెప్తున్నారు. కానీ ఇది one of the best place అన్నమాట మన ఏపీలోనే. ఇక్కడ ప్రతి అంశాన్ని ప్రతి అంశాన్ని వివరిస్తూ పెట్టడం అయితే చాలా బాగా నచ్చింది నాకైతే. నిజంగానే ఇలాంటి మహనీయుల్ని, ఇలాంటి గొప్ప వ్యక్తుల్ని ఇలా స్మరించుకోవడం, ఇలా చేయడం చాలా చాలా బాగుండింది. స్టార్టింగ్ ఎంటర్ అయిన కాడ నుండి అయితే చాలా చాలా బాగుంటుంది. అట్మాస్ఫియర్ అంతా అంతా అంబేద్కర్ మయంగా మారిపోతుంది. ఎంట్రీ టికెట్ కూడా ఫైవ్ రూపీసే పెట్టారు, చాలా చీప్ అన్నమాట. నాకు తెలిసి ఫైవ్ రూపీస్ అసలు వర్త్, అసలు ఫైవ్ రూపీస్ అంటే చాలా చీపు ఎంట్రీ. మీరు చాలా ప్లేసెస్ చూసుకోవచ్చు, entry ticket two hundred three hundred అలా పెడతా ఉంటారు. కానీ ఇది ఫైవ్ రూపీస్ ఎంట్రీ టికెట్ అనగానే నాకు చాలా చీప్ అని చీప్ అనిపించింది. ఇంకా ఈ అంబేద్కర్ స్మృతివనం కాంప్లెక్స్ లో ఒక ఏసీ థియేటర్, ఆ ఏసీ థియేటర్ అయితే ఇంకా కంప్లీట్ అవ్వలేదు, అది ఇంకా పెండింగ్ లో ఉంది. ఇప్పుడు మీరు చూస్తుంది అయితే మ్యూజియము, మ్యూజ్ మ్యూజియం ఇంకా లైబ్రరీ కూడా ఒకటి ఉంది, అది కూడా కంప్లీట్ అవ్వలేదు. మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ ఫోటో గ్యాలరీ కూడా ఏర్పాటు చేశారు. ఆ ఫోటో గ్యాలరీ అంటే స్క్రీనింగ్ మీద ఆయనకు సంబంధించిన ఫొటోస్ అవన్నీ ఏర్పాటు చేశారు. మీరు అది స్లైడ్ చేసుకుంటూ చూసుకోవచ్చు ఫొటోస్. ఆ లైబ్రరీ కూడా ఒకటి ఉంది, అది కూడా ఇంకా కంప్లీట్ అవ్వలేదు. ఇంకా ఫ్రంట్ సైడ్ విగ్రహానికి ఫ్రంట్ సైడ్ అయితే వాటర్ పూల్స్ ఉన్నాయి, అంటే గార్డెనింగ్ కానీ వాటర్ పూల్స్ కానీ ఇవన్నీ ఉన్నాయి. ఇంకా ఇందులో ఏదైతే విగ్రహం ఉందో విగ్రహం బ్యాక్ సైడ్ లో రెండు వేల మంది కూర్చునే విధంగా కన్వెన్షన్ సెంటర్ అయితే నిర్మిస్తున్నారు. అదైతే ఇంకా కంప్లీట్ కాలేదు.
ఇంకా ఆ బ్యాక్ సైడ్ లోనే వంద మంది కూర్చునే విధంగా ధ్యాన స్తూపం కూడా ఏర్పాటు చేస్తున్నారు. దాని పనులు అయితే కంప్లీట్ అవ్వలేదు. బ్యాక్ సైడ్ లో అయితే ఇవన్నీ నిర్మిస్తున్నారు. బ్యాక్ సైడ్ కూడా ఇంకా వాకింగ్ ట్రాక్ కూడా ఒకటి రాబోతుంది. ఆ వాకింగ్ ట్రాక్ ఇంకా కన్వెన్షన్ సెంటర్ ఇంకా ధ్యాన స్తూపం ఇవన్నీ పెండింగ్ లో ఉన్నాయి. ఫ్రంట్ సైడ్ అన్ని కంప్లీట్ అయిపోయినాయి. విగ్రహం ఇంకా ఫ్రంట్ సైడ్ గార్డెనింగ్ కానీ ఇవన్నీ కంప్లీట్ అయిపోయినాయి. మీరు చూసుకోవచ్చు, ఆ అంబేద్కర్ గారి బౌద్ధిజం తీసుకున్నప్పుడు ఆ ఇవన్నీ అన్నమాట. ఆయనకి సంబంధించిన ఈ ఫొటోస్ కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు.
I choose.
ఇంకా ఫ్రంట్ సైడ్ లో ఆయనకు జీవితంలో జరిగిన ప్రతి సంఘటన వివరిస్తూ చాలా క్లుప్తంగా వివరిస్తూ అయితే ఏర్పాటు చేశారు కదా.
How do you
ఈజీగా ఇక్కడికి వస్తే మటుకి ఒక టూ త్రూ త్రీ అవర్స్ అయితే స్పెండ్ చేయొచ్చు. చాలా చాలా అద్భుతంగా అయితే ఏర్పాటు చేశారు మొత్తం. ఇవన్నీ ఏర్పాటు చేయడానికి దాదాపు ఈ అంబేద్కర్ స్మృతివనం ఈ కాంప్లెక్స్ మొత్తాన్ని డిజైన్ చేయడానికి ఆ నాలుగు వందల నాలుగు కోట్లు అయితే ఖర్చు అయినాయి. ప్లస్ దీనికి సంబంధించిన మొత్తం స్పేస్ వచ్చేసి పద్దెనిమిది పాయింట్ ఎనభై ఒక ఎకరాల్లో అయితే దీన్ని అయితే నిర్మించారు మొత్తం కాంప్లెక్స్. ఇక్కడ మీరు చూడొచ్చు ఈ వీడియోలో స్టార్టింగ్ నుండి అంటే రెండు వేల ఇరవై జూలైలో దీనికైతే శంకుస్థాపన చేశారు. అప్పుడే ప్రాజెక్ట్ అని స్టార్ట్ చేశారు. అక్కడి నుండి ప్రతి అంశం అంటే మోల్డింగ్ కానీ కాస్టింగ్ కానీ విగ్రహానికి సంబంధించిన ఆ విగ్రహానికి సంబంధించిన తర తరలించారు కదా ఆ ట్రక్కుల్లో, ఆ తరలించిన ప్రతిదీ ఫోటోలు తీసైతే ఇక్కడ మెన్షన్ చేసి పెట్టారు. అంటే రెండు వేల ఇరవై జూలైలో స్టార్ట్ చేస్తే ఆ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ జనవరిలో అయితే ఓపెన్ చేశారు. ఈ విగ్రహానికి కూడా ఆ స్టాచ్యూ ఆఫ్ సోషల్ జస్టిస్ అని నామకరణం కూడా చేశారు. ఈ లిఫ్ట్లు అన్నమాట పైకి వెళ్ళడానికి మీరు చూస్తున్నాయి. ఇది మెయిన్ హాల్ ఎంటర్ అయ్యేది లోపలికి. ఎంట్రన్స్ ఇలా అయితే ఏర్పాటు చేశారు.
So,